K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఇప్పుడే ఇంకేముంది ఇంకా ఇంప్రెస్ చేయడానికి
ఏంది ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పేస్తే సరిపోద్ది.
ఇక్కడ కాదులేబ్బా, ఇంట్లో బాగోదు.
ఆ?
అంతా అంతా రియల్.
కావాలంటే ఇంకో వర్షన్ కూడా చెప్తాను అమ్మాయి.
ఈ పేపర్ ఒరిజినల్ తీసుకోనా, అది సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకో.
అల్వా
లేదా ఫోటోస్ పెట్టాను
పెడతాను. ఇంకేం మహేష్కి ఏం కావాలి? విశ్వవిద్యాలయం డాక్టర్ మామిడి మురళి రాజధాని కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ గారు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది.
ఉమ్. బాగుందిలే అట్లాగే.
వారి పూర్తి సహాయ సహకారాలు నాకు అందించారు.
ఉమ్.
తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నా థీసిస్ పూర్తి కావడానికి సహకరించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
జనాల వల్ల వాడు అది విషయం అక్కడ అయిపోయింది.
ఈమె అన్ని రచనలు
ఉమ్,
వైఎస్ రాజశేఖర గారు అంటే అమితమైన అభిమానమైన ప్రేమకి ఆయన మీద కూడా ఒక దీర్ఘ కవిత కూడా రాయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇన్ని రచనలు రాసినా ఆమెకు అంత పేరు రాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకోసం అంటే పబ్లిసిటీకి ఆమె దూరం ఉంటాను, పబ్లిసిటీ వద్దు, నాకు కావాల్సింది ఆడవాళ్ళ కష్టాలు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఆడవాళ్ళ కష్టాలు జరిగితే దోర్నాల సుబ్బమ్మ గారు అక్కడ ఉంటారు.
ఉమ్,
కాబట్టి నేను ఈ ప్రాంతం వాడినే కాబట్టి నాకు పీజీ అయిపోయి ఎంఫిల్ అయిపోయిన తర్వాత మదురై కామరాజు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేయాలని చెప్పి అనుకుంటున్న సమయంలో ఈ సుబ్బమ్మ గారి రచన గురించి మా మిత్రులు చెప్పడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళి ఆత్మకూరుకి వెళ్ళి కలవడం, నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలకి ఆమె జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలకి దగ్గర సంబంధ బాంధవ్యాలు ఉండడం వల్ల నేను ఆ థీసెస్కి ఆ రచన తీసుకోవడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్.
కావాలంటే ఇంకొక వర్షన్ కూడా చెప్తాను అమ్మాయి.
ఈ పేపర్ వచ్చి తీసుకో, అది సర్టిఫికేట్ వచ్చి తీసుకో.
అల్వా కొండయ్య కోసూరు, మా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం గ్రామం. స్వతహాగా నేను నెల్లూరు జిల్లా వాస్తవ్యుడిని. మదురై కామరాజ విశ్వవిద్యాలయంలో ఎంఫిల్ పూర్తి చేయడం జరిగింది. తర్వాత పరిశోధన చేయాలనుకున్న సమయంలో మిత్రులు మంగుదొడ్డి ప్రసాద్ గారి సలహా మేరకు ఆత్మకూరు వాసి అయిన దోర్నాదుల రామరెడ్డి సుబ్బమ్మ గారి గురించి తెలియడం జరిగింది.
కేవలం ఏ రచయిత అయినా ఏదో ఒక నవలో, నాటికో, కథానికో రచించడం జరుగుతుంది. కానీ సుబ్బమ్మ గారు తన పదేళ్ల వయసు నుంచే అనేక రచనల్లో ప్రావీణ్యం. ఆ రచనలో ప్రధానంగా మహిళల సమస్యలు, అందులోనూ మహిళాభ్యుదయం గురించి రచించడం జరిగింది. కేవలం సుబ్బమ్మ గారు తన మిత్రులైన జయప్రద, ప్రతిమతో కలిసి సుప్రజ అనే రచన కూడా చేయడం జరిగింది. అలాగా నా ఎంఫిల్ పూర్తయిన తర్వాత పిహెచ్డి చేయాలనుకున్నప్పుడు సుబ్బమ్మ గారి ఈ రచన వల్ల ఏ ప్రధానంగా నేను చేయడానికి కారణం ఏంటంటే, ఇన్ని రచనలు చేసిన సుబ్బమ్మ గారికి సరైన గుర్తింపు రాలేదు. దా కారణంగా సుబ్బమ్మ గారి రచనల్లో మహిళాభ్యుదయం ఏ విధంగా ఉందో చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ వరకు నా పరిశోధన సాగింది. కుటుంబ సభ్యుల సలహాతో, దోర్నాధుల సుబ్బమ్మ రామరెడ్డి గారి ప్రోత్సాహంతో నా పిహెచ్డి గ్రంథాన్ని పూర్తి చేయడం జరిగింది. కానీ నా గ్రంథం పూర్తయ్యేసరికి సుబ్బమ్మ గారు కానీ రామరెడ్డి గారు కానీ లేకుండా కూడా కొంచెం బాధాకరం. నేనింత ఈ విధంగా పిహెచ్డి పూర్తి చేయడానికి కారణం ప్రధానంగా నా కుటుంబ సభ్యులు, ప్రధానంగా నా శ్రీమతి మంజుల, అదేవిధంగా మదురై కామరాజ్ విశ్వవిద్యాలయం డాక్టర్ జొన్నలగడ్డ వెంకటరమణ గారి సారథ్యంలో చెన్నై రాజధాని కళాశాల డాక్టర్ మామిడి మురళి గారి ఎక్స్టర్నల్ గారు శుక్రవారం ఇరవై ఒకటో తేదీ ఫిబ్రవరి డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.